Tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మీరు చాలా గౌరవంగా బతుకుతున్నారు, అందరిలో చాలా గౌరవం ఉంది మీకు అని చెప్పి మీరు జీవితంలో ఎలా వదిలేస్తే శిఖరాన్ని అధిరోహించేస్తారు, మీరు అనుకున్న డ్రీమ్ సాధించేస్తారు అని చెప్పి మిమ్మల్ని అడ్డుకోవడానికి మీ కార్మిక్స్ అందరూ ఒక కొత్త కుట్ర చేస్తున్నారంట. ఏంటి ఆ కుట్ర అనేది ఈ reading ద్వారా చూద్దామండి, ఓకేనా? ఎస్, మీ దారికి అడ్డుగా ఒక కుట్ర చేస్తున్నారంట. న్యూ బిగినింగ్ అండి. ఎస్, ఏంటి అనేది చూద్దామండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏంటి ఆ కుట్ర అనేది చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీకు న్యాయం జరుగుతుందని అన్నోన్ నెంబర్స్తో డీపీలు మార్చుకొని వేరే వాళ్ళ డీపీలు పెట్టి ఒక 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 కొత్త ప్రయత్నం చేశారంటండి. ఏం జరిగింది, దాని ద్వారా ఏం సాధించారు, అలాగే చేసేసారా, చేద్దాం అనుకున్నారా, ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో మీకు అనేది నేను ఎనర్జీ reading చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి జస్టిస్ జరిగిపోతుంది. ఎస్, ఒక వెలుగు వెలుగుతున్నారు సూర్యుడు లాగా, ప్రతిరోజు ఒక కొత్తగా బతుకుతున్నారు, సంతోషంగా బతుకుతున్నారు అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. మీ యొక్క ఎదుగుదలకి, మీ యొక్క ఆనందానికి అడ్డుపడడానికి ప్రయత్నిస్తున్నారంట వాళ్ళే స్వతహాగా. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, కింద పడేయడానికి అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంటండి. ఏది ఏమైనా సరే అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, ఎలాగైనా బాధ పెట్టేసి పంపించేయాలి, డబ్బులు రాకుండా చేయాలి, డబ్బులు పోగొట్టుకునేలా చేయాలి, వేస్ట్గా ఖర్చు పెట్టుకునేలా చేయాలి అని చెప్పి వాళ్ళే ఒక రకంగా కర్రలు పెట్టుకొని ఎదురుదాడికి వస్తారు చూసారా, ఆ విధంగా మీరే తప్పు చేయకపోయినా వాళ్ళే మీ దగ్గరకు వద్దాము అని అనుకుంటున్నారంటండి. పాస్ట్ పర్సన్ పంపిస్తున్నారంట. మీరంటే పడని వాళ్ళందరూ ఇప్పుడు జతండి. మీరు అందంగా ఉన్నారని వారికంటే కూడా బెటర్గా ఆలోచిస్తున్నారని జలసిగా ఫీల్ అవుతున్నారు. వేగంగా మిమ్మల్ని బ్లేమ్ చేద్దామని ట్రై చేశారు, బట్ కుదరలేదు. వాళ్ళు అనుకున్న ప్లాన్ అయితే వర్కౌట్ అవ్వలేదండి. అందుకని చెప్పి ఎలాగైనా సరే మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎండ్ చేయడానికి ఇక్కడ న్యూ బిగినింగ్ లేదండి, కన్ఫర్మేషన్. మిమ్మల్ని ఎండ్ చేయడానికి న్యూ బిగినింగ్ లేదు, అసలు మొదలే లేదు. ఎస్, హోమ్ పర్సన్ ఉన్నారండి ఇందులో. మీరంటే పడని వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా రిలేటివ్స్ కొంతమంది, ఫ్రెండ్స్ కొంతమంది, ఎనిమీస్, వర్క్ ప్లేస్లో వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఎనిమీస్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు అందరూ జత ఒక దగ్గర పోగయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? రిలేటివ్స్ కూడా ఉన్నారండి. మనీ రొటేషన్ కాకుండా చేయాలి, ఎలాగైనా డబ్బులు వృధాగా ఖర్చు పెట్టించేయాలి మీ చేత అని చెప్పి అనుకుంటున్నారంటండి అవకాశంగా తీసుకొని. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏంటా కుట్ర అసలు? ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, యంగ్ పర్సన్. స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేరు. అండ్ ఎస్, రిలాక్స్ చేయాలనుకుంటున్నారు, ఛాన్స్ లేదు, అనుకుంది జరగదు, వారు అనుకున్న కుట్ర జరగదు. కన్ఫర్మేషన్ అండి, ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు, ఓకేనా? ఈ మూమెంట్లో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది ప్రజెంట్ ఎనర్జీ reading అండి, ఓకేనా? అండ్ ఎస్, మీ లైఫ్లో గుడ్ న్యూస్ వస్తుందని, మీకు మంచి జరగడాన్ని, మీరు హ్యాపీగా ఉండడాన్ని వాళ్ళు చూస్తున్నారండి. స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి మీ జీవితాన్ని అని చెప్పి అనుకుంటున్నారు. టవర్ మూమెంట్ చేయడానికి, అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచడానికి, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచడానికి మీ డివైన్ సస్య మీద పర్మిషన్ ఇవ్వలేదు. అండ్ వాళ్ళు ఎస్ 2 2 ఏంటి ఏంజిల్? 2 3 హోమ్, ఐదుగురు అండి, ఇంట్లో ఐదుగురు. అండ్ బాధ పెట్టాలనుకుంది ముగ్గురిని, డబ్బులు రాకుండా చేయాలని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ అనుకుంటున్నారు. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, అనారోగ్యం వచ్చేలా చేయాలి, చేసి పంపించేయాలి పెద్దవాళ్ళని అని అనుకుంటున్నారు. కేర్ గివర్ డైరెక్ట్ మెసేజ్ అండి, టేక్ యాజ్ రీజనేట్. ఎస్, మీ జీవితాన్ని తలకిందులు చేసేసి వేగంగా మీరు డబ్బులు ఉన్న డబ్బులు ఏదన్నా ఉంటే సేవింగ్లోనో కొంచెం గోల్డో కొంచెం ల్యాండో ఏదన్నా ఉంటే అది అమ్మేసుకోవాలి, లేదా అర్ధాంతరంగా అప్పుల పాలు అయిపోయి వాళ్ళు ఎక్కడంటే వాళ్ళు చెప్పినట్టుగానే ఆ వడ్డీ రేట్లకి వాళ్ళ పేపర్ల మీద సంతకాలు పెట్టి తీసేసుకోవాలి. ఇదండి ఒక రకంగా మీ జీవితాన్ని ఎప్పుడూ బాధపడుతూనే ఉండేలాగా మిగతా జీవితం అంతా చేయాలి అని చెప్పి వారి కుట్ర. దారులు చూస్తున్నారంట, వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి చేసేయాలని చెప్పి దారులు చూస్తున్నారంట. ఎస్ ఏంజిల్స్ చెప్పండి. ట్రావెలింగ్లోనండి ఇంట్యూషన్ కరెక్ట్. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకూడదు, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ ఉండకూడదు. దానికోసం ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేరు. ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్ళని చేతే తప్పుగా ప్రవర్తించమని చెప్పి డబ్బులు ఇచ్చి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. దీనికి డివైన్ పర్మిషన్ లేదు, నేచర్ అలో కూడా చేయరు, వాళ్ళు మీ దాకా రాలేరు కూడా. బ్యాలెన్స్ అయిపోతారండి మీరు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారు. మీరు ఎర్త్ ఏంజిల్ ఒక రకంగా చెప్పాలంటే. మీరు ఒక పర్పస్తో వచ్చారండి లైఫ్ టైంలోని. కార్మిక్స్ మిమ్మల్ని ఏమీ చేయలేరు, కేవలం వాళ్ళ కర్మ ఖాళీ. ప్రజెంట్ ఈ టైంలో మీకు luckiest time, most luckiest time. ఇప్పుడు మీరు ఏం చేసినా సరే కలిసి వస్తుంది. ఈ ఇయర్లో మీరు ఇప్పుడు ఈ స్టార్ట్ చేసిన జర్నీ ఏదైతే ఉందో అలా నెక్స్ట్ 3 years continue అవుతుంది తెలుసా. సో కీప్ గోయింగ్, మీ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఇది మీ చుట్టూ ఉన్న వారి ఆలోచనలు, వాళ్ళ యొక్క ప్లాన్లు, ఏం జరుగుతుంది అనేది క్లారిటీ కూడా మీకు ఇస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు మీ ముందు కనిపించినప్పుడు మీరు భయపడకూడదు, బాధపడకూడదు, కంగారు పడకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఇది జరుగుతుంది అని ఏంజల్స్కి తెలుసు కాబట్టి వాళ్ళు మీకు డైరెక్ట్గా ఇలా ఇలా ఆలోచిస్తున్నారు, ఇలా ఇలా చేద్దాం అనుకుంటున్నారు, ఈ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఉన్నారు. సో తెలుసుకోండి, అలర్ట్గా ఉండండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా?
ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, జీవితంలో మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? జస్టిస్ కన్ఫర్మ్ అండి. మీ విషయంలో నేను న్యాయం చేసి తీరుతాను అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతాను. మీ గౌరవం చెక్కు చెదరదు, మీ యొక్క పేరు ఎప్పటికీ మారదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు, అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో 4 రకాల పనులు చేసుకోగలుగుతారు. మీ మైండ్లో ఉన్న అన్ని రకాల పనులు చేసుకోగలుగుతారు. అండ్ అన్ని రకాలుగా కూడా మీరు డబ్బులు ఎర్న్ చేయగలుగుతారు. మిమ్మల్ని ఎవరైతే తలకిందులు చేసేయాలి, ఎవరైతే డబ్బులు రాకుండా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది ఖచ్చితంగా జరగదండి. కన్ఫర్మేషన్. వెన్నుపోటు వేయలేరు. Double confirmation. వీళ్ళెవరు ఎంత ప్లాన్ చేసినా సరే మీకు వెన్నుపోటు వేయలేరు. మీ లైఫ్లో పార్ట్నర్షిప్ లేకుండా చేయలేరు, ఛాన్స్ లేదు, ఏడిపించడానికి అవకాశం లేదు, గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారు. అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, ఇంకా వెళ్ళి ఏదో రకంగా గొడవ పెట్టేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసిన రివర్స్ అయిపోయినాయండి at the moment. Yes, past person confirmation, the lovers. ఒకేసారి మీ పరువు తీసినట్టు ఉంటుంది, మీ లైఫ్లో ముందుకు వెళ్ళకుండా చేసినట్టు ఉంటుంది. అప్పుడు మీ గురించి ఎవరు కూడా మంచిగా చెప్పుకోరు. ఎంత సంతోషంగా ఉన్న మీరు ఒకసారి ఒక శోకంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసేస్తే ఏది నిజం ఏది అబద్ధం అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి జీవితకాలం సరిపోదు అలాంటి విషయాలలో అని చెప్పి కుట్ర చేసి అనుకుంటున్నారు. వాళ్ళు అనుకుంటే సరిపోదండి. ఎప్పుడు కూడా జస్టిస్ జడ్జిమెంట్ రెండు పక్క పక్కనే ఉంటాయి. మీ తప్పు చేయకుండా వాళ్ళు మీ జోలికి వచ్చారా అది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. ఓకేనా? సో మీరు అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ అలా ఎలా వచ్చిన వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు, మీ జోలికి అస్సలు రాలేరు. ఓకేనా? సాడ్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మిమ్మల్ని బాధ పెట్టేసి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారంట. ఈ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న గ్రూపుగా ఉన్న కొంతమంది విషయంలో మీ యొక్క హోమ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఐదర్ ఫాదర్ ఫిగర్ are డైరెక్ట్గా హోమ్ పర్సన్ అండి, వాళ్ళని ఇన్వాల్వ్ చేసి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని మాత్రమే బుక్ చేసి మిమ్మల్ని బాధ పెట్టిన విషయంలో మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోదాం అని అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండ్ ఇది వాళ్ళ ప్లాన్ అండి. బట్ ఏంటంటే సెలబ్రేషన్ కన్ఫర్మ్, మీ లైఫ్లో సెలబ్రేషనే మిస్ అవ్వదు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయగలుగుతారు. ఫాలో your soul అని చెప్పి చెప్తున్నారండి. మీ యొక్క డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఫాలో అయిపోండి. ఖచ్చితంగా సెలబ్రేషన్ 3, ఇందాక కూడా 3 సెలబ్రేషన్ అండ్ ఇప్పుడు 3 సెలబ్రేషన్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.